హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ pali chutney. ఒక ప్యాన్ తీసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు దాకా పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి పల్లీల్ని. పల్లీల్ని పక్కగా అనుకొని ఆ ప్యాన్లోనే ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు గోల్డెన్ కలర్ వచ్చేంతకు ఫ్రై చేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తంగా ఫ్రై అయిపోయాక ఒకసారి పల్లీలు కూడా కలిపేసుకోవాలి. నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో నాలుగు ఐదు దాకా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇడ్లీ చట్నీలోకి అయితే పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి కాస్త ఎక్కువగానే వేసుకోండి మీ స్పైసీకి తగ్గట్టు. ఇందులో రెండు పొట్టు తీసిన వెల్లుల్లి, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఓ రెండు టేబుల్ స్పూన్ దాకా కొత్తిమీర వేసేసుకోండి. వేసేసుకొని కొత్తిమీర అంతా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాలు. మొత్తంగా అన్నీ ఫ్రై చేసుకున్నాక ఏ కప్పుతో పల్లీలు వేసుకున్నామో పావు కప్పు అంతా పుట్నాల పప్పు వేసుకోండి. పుట్నాల పప్పు వేసుకున్నాక స్టవ్ని ఆఫ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. పుట్నాలు ఎక్కువగా వేగితే టేస్ట్ మొత్తంగా మారిపోతుంది chutney. వేయించుకున్నవన్నీ చల్లారాక ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు నేను ఒక టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. వేసేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత నీళ్ళని వేసుకోవాలి. ఇక్కడ మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా నీళ్ళని వేసుకుంటున్నానండి. అలాగే లాస్ట్లో అరచెక్క నిమ్మకాయని రసంలా వేసేసుకోండి. ఇలా లాస్ట్లో వేసేసుకొని రసం వేసుకొని చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది chutney. ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఇడ్లీ చట్నీకి అయితే కొంచెం పల్చగా ఉండాలండి. మీరు దోశకైతే కొంచెం గట్టిగానే ఉంచేసుకోండి. నేను ఇక్కడ ఇడ్లీకి చేస్తున్నాను కాబట్టి పల్చగా ఉంచుకుంటున్నాను. అదే మిక్సీ జార్లో ఇంకొక అర గ్లాస్ దాకా నీళ్ళని వేసుకొని పల్చగా చేసుకోవాలి. ఈ చట్నీకి పోపును పెట్టేసుకుందాము. ఏ ప్యాన్లో అయితే పల్లీలు వేయించుకున్నామో అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒకటి నుంచి రెండు ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంతకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిపోయాక ఈ పోపునంతా చట్నీలో వేసేసుకోండి. పోపు అంతా చట్నీలో కలిసేలాగా చక్కగా కలిపేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. hotel style లాగా ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.